జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 54 భీష్ముల వారు ధర్మరాజుకు చెప్పినటువంటి పురూరవ చక్రవర్తి అడుగగా వాయుదేవుడు చెప్పిన రాజధర్మాలు ఈ ఎపిసోడ్లో చూద్దాం. వైశంపాయన మహర్షి ధర్మరాజుకు భీష్ముల వారు వాయుదేవుడు చెప్పిన రాజధర్మాలు ఉన్నాయని విన్నాను, వాటి గురించి చెప్ప ప్రార్థన అన్నాడు. రాజన్ వినండి చెప్తున్నాను అని చెప్తున్నాడు వైశంపాయనుల వారు. రాజన్, వాయుదేవుడు పురూరవ చక్రవర్తి అనే మహారాజుకు రాజు చేయవలసిన ధర్మాల గురించి చెప్తున్నాడు. ఆ వాయుదేవుడు చెప్పిన ధర్మాలు ఏమిటో వినండి. పురూరవ చక్రవర్తి రాజు తన పురోహితులను గౌరవించాలి, తన మంత్రులను గౌరవించాలి, తన రాజోద్యోగులను గౌరవించాలి. అయితే వారిపైన ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వారు రాజుకు విధేయులుగా ఉన్నారా లేక ఏమైనా కుట్రలు చేస్తున్నారా అని పరిశీలన చేసుకోవాలి తన యొక్క ఆంతరంగిక సిబ్బందితో లేదా అతని గూఢచారులతో. పురూరవ చక్రవర్తి పూర్వము ఈ భూమి అంతా కూడా బ్రాహ్మణుల వశం అయి ఉన్నది. తదుపరి అది రాజులకు సంక్రమించింది. బ్రహ్మదేవునికి బ్రాహ్మణుడు ముఖము నుంచి ఉద్భవించాడు. రాజులు క్షత్రియులు భుజాల నుంచి ఉద్భవించారు. వైశ్యులు బ్రహ్మదేవుని తొడల నుంచి ఉద్భవించారు. శూద్రులు బ్రహ్మదేవుడి పాదాల నుంచి ఉద్భవించారు. బ్రాహ్మణుడు ఈశ్వర రూపం గనుక ఇతరులు అంతా బ్రాహ్మణుడిని గౌరవించాలి. అంటే మహారాజా, బ్రాహ్మణుడు అంటే ఉత్తమ బ్రాహ్మణుడై ఉండాలి అని చెప్పుకొచ్చాడు వాయుదేవుడు. చక్రవర్తి, పూర్వము బ్రాహ్మణుడు తన ఈ భూమిని రాజులకు ఇస్తూ ధర్మంగా పాలన చేయమని చెప్పాడు గనుక ఈ భూమి ఆ బ్రాహ్మణునిదే కదా. అయితే రాజులకు ఇచ్చిన ఈ భూమిని రాజులు సక్రమమైన పరిపాలన దండనిధితో నిర్వహించాలి. ఉత్తమ బ్రాహ్మణుల సేవ చేస్తూ రాజు దండనీతిని ఉపయోగించి రాజ్యాన్ని ధర్మంగా పాలన చేయాలి. అప్పుడే అతనికి కీర్తి వస్తుంది. ఇది ఆనాటి ధర్మంగా మనం తెలుసుకోవాలి. మహాత్మా, తాత భీష్మాచార్య, మరి ఎట్టి బ్రాహ్మణుడు గౌరవానికి అర్హుడవుతాడు? ఎట్టి ఉత్తమ కార్యాచరణ ఆ బ్రాహ్మణుడు చేసి ఉండాలి అని అడిగాడు ధర్మరాజు. చెప్తున్నాడు భీష్ముల వారు. ధర్మరాజా, ఉత్తమ బ్రాహ్మణుడు అంటే వేద వేదాంగముల విద్య అభ్యసించి ధర్మంగా జీవిస్తున్నవాడు. అట్టివాడు చేసే యజ్ఞయాగాదులు క్రతువులు రాజుకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అప్పుడు రాజు ఉత్తమగతిని పొందుతాడు. రాజా, ఉత్తముడు కాని బ్రాహ్మణుడు, ధర్మం తెలియనివాడు, వేద వేదాంగముల విద్య అభ్యసించని వాడు అయినటువంటి బ్రాహ్మణుడిని పురోహితుడిగా ఉంచుకుంటే రాజుకు మంచి ఫలితాలు రాకపోగా అతడికి నష్టం కలుగుతుంది. అట్టి చెడ్డ బ్రాహ్మణుడిని పురోహితుడిగా ఉంచుకుంటే రాజుకు పిశాచములు భూతములు ఆవరించి రాక్షసులు గుహ్యులు యక్షులు అతడిని పట్టి పీడిస్తారు. గనుక అట్టి భ్రష్టత్వం కలిగినటువంటి బ్రాహ్మణుడు పురోహితుడిగా రాజుకు పనికిరాడు. కనుక రాజు పురోహితుడిగా ఉత్తముడిని, ఉత్తమ బ్రాహ్మణుడిని, ఉత్తమ ధర్మజీవనము గల వేద వేదాంగముల ధర్మాలు తెలుసుకున్న గట్టి ఉత్తమ బ్రాహ్మణుని పురోహితుడిగా ఎన్నుకోవాలి రాజు. అందువల్లనే ఆ రాజుకు అతడి వల్లనే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విప్రత్వ లక్షణాలు గల పురోహితుడు రాజుకు, రాజు అంతఃపురానికి, రాజు దేశానికి ఉపయోగపడే పనులు చేయగలుగుతాడు. రాజుకు ఇతర అంగాలకు వచ్చే ఉత్పాతాలను అట్టి ఉత్తమ పురోహితుడు నివారించగలుగుతాడు, ఉత్తమ హోమాలు చేయగలుగుతాడు. శాంతి కార్యక్రమములు, దుష్ప్రభావ నివారణలు, పౌష్టిక కార్యాలు, శత్రు నివారణ కార్యాలు చేయగలిగే సామర్థ్యము ఉత్తమ విప్రునికి లేదా పండితుడికి, పురోహితుడికి ఉంటాయి. అతడు చేసే హోమములు, మంత్రతంత్ర విద్యలు రాజుకి ఉపయోగపడి ఉత్తమమైనటువంటి ఫలితాలను తీసుకొస్తాయి. గనుక రాజు అనేవాడు ఉత్తమ పండితుడిని ఎన్నుకోవాలి. అతడు ఉత్తమ బ్రాహ్మణుడై ఉండాలి. వేద జ్ఞానంతో పాటుగా వేదాంగముల జ్ఞానము, ఇతిహాసములు, పురాణముల జ్ఞానము, ధర్మశాస్త్రములు తెలిసి ఉండాలి. మరియు అతడు రాజుకు అనుకూలుడై ఉండాలి. మరియు అతడికి ఆరోగ్యము ఉండాలి. అట్లాంటి వాడు విప్రుడై ఉంటాడు. అట్లాంటి విప్రత్వ లక్షణములు ఉన్న ఉత్తమ బ్రాహ్మణుడు మాత్రమే రాజుకు పురోహితుడిగా ఉండడానికి అర్హుడు. అట్లాంటి వాడిని రాజు పురోహితుడిగా ఎన్నుకుంటే అతని వల్ల రాజుకు లాభములు మెండుగా ఉంటాయి. ఇవన్నీ ఉత్తమ లక్షణాలు ఉన్న బ్రాహ్మణుడే ఉత్తమ బ్రాహ్మణుడు. బ్రాహ్మణ కులంలో పుట్టినంత మాత్రమున అతడికి అవలక్షణాలు ఉంటే, అధర్మ జీవనం ఉంటే అట్లాంటి వాడిని ఉత్తమ బ్రాహ్మణుడు అనరాదు. అట్లాంటి వాడిని పండితుడిగా పురోహితుడిగా రాజు ఎన్నుకోరాదు అని చెప్పాడు ధర్మరాజుకు భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.